రారండోయ్ రారండి, కథలను విందాం రారండి. రాజుల కథలు, వీరుల కథలు, జానపద కథలు, నవీన కథలు, కథలండోయ్ కథలు, కథలండోయ్ కథలు.
నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య లేని నేటి చిన్న కుటుంబాలలో పిల్లలకు కథలు చెప్పేవారు తగ్గిపోతున్నారు. మనం ఎలాంటి విత్తనాలు వేస్తే అలాంటి చెట్లే వస్తాయి. చిన్నప్పుడు మంచి సాహిత్యం ఉన్న కథలను వినిపిస్తే మంచి వ్యక్తిత్వం గల పౌరులు తయారవుతారు. ఈ ప్రయత్నంలో భాగంగానే మేము ఈ నానమ్మ కథలు ఛానల్లో బాలలకు కథలు వినిపించదలిచాం. కథలు వినడమే ప్రధాన ఉద్దేశ్యంగా వీడియోను మలచాము. ఈ కథలను పెద్దలు విని పిల్లలకు వినిపించండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఆశీర్వదించండి, ఛానల్ని ముందుకు నడిపించండి.
కాశీనగరం నుంచి మీకు తెలిసిన నాన్న, పరమ పవిత్రమైన నగరం. అక్కడ వెలిసిన దేవుణ్ణి కాశీ విశ్వనాథుడు అంటాము. జీవనదులు అని మనం చదువుకునేటప్పుడు గంగానది పేరు చెప్పుకుంటాం కదా. ఆ పరమ పవిత్రమైన గంగానది ఒడ్డునే ఈ కాశీక్షేత్రం ఉంది. వాళ్ళు ఒక్కసారైనా కాశీక్షేత్రాలని దర్శించాలనుకుంటారు. అట్టి పరమ పవిత్రమైన కాశీక్షేత్రాన్ని దర్శించాలంటే పూర్వకాలం చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడున్న సౌకర్యాలు ఏవి ఆనాడు లేవు. వేల కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. భయంకరమైన అడవుల మధ్య నుంచి నడుస్తూ వెళ్లాల్సి వచ్చేది. అలా నడుస్తూ వెళ్ళి వెళ్ళి చీకటి పడే వేళకి ఏదో ఒక గ్రామం చేరుకునేవాళ్ళు. అలా వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు ప్రకృతి వైపరీత్యాలు ఎదురయ్యేవి. కొన్నిసార్లు క్రూర మృగాల బారిన పడి కూడా చనిపోయేవాళ్ళు. కాశీక్షేత్రాన్ని చేరి ఆ విశ్వనాథుని దర్శించుకున్నా మళ్ళీ తిరుగు ప్రయాణంలో ఇంత ప్రయాణము చేయాలి. అందుకనే కాశీకి వెళ్ళినవాడు కాటికి వెళ్ళినవాడు ఒకటే అనే సామెత కూడా వచ్చింది.
ఆ రోజులలో మణిసిద్ధుడనేటువంటి ఒక యోగి, గోపాలకుడు అనేటువంటి అతని శిష్యుడు ఇద్దరు కాశీకి ప్రయాణమయ్యారు. నడుచుకుంటూ వెళ్తూ దారిలో కనిపించిన వింతలన్నీ చూసుకుంటూ చీకటి పడే వేళకి ఏదో ఒక గ్రామాన్ని చేరుకుంటూ ఉండేవాళ్ళు. అక్కడ హాయిగా విశ్రాంతి తీసుకుని తెల్లవారి అక్కడి వింతలు విశేషాలు తెలుసుకుని ఆ తర్వాత మళ్ళీ ప్రయాణం సాగిస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. అట్లా వాళ్ళొక గ్రామంలో ఆగినప్పుడు అక్కడి వింతను గురించి గోపాలకుడు ప్రశ్నించడము, మణిసిద్ధుడు దానికి సంబంధించిన కథను చెప్పడము జరిగింది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ అలాంటి కథల్లో ఒకటనమాట. అనగా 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 అంటే చాలా కాలం కిందట సింధుబా అనే ఒక రాజ్యం ఉండేది. దానికి ప్రతాపుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ప్రజానురంజకంగా పరిపాలన చేస్తుండేవాడు. అతని పాలనలో ప్రజలకు ఏ కష్టాలు లేవు. అందరూ సుఖశాంతులతో ఉండేవారు. కానీ ఆ రాజుకు పిల్లలు లేరు. రాజుకు ప్రజలకు అదొక్కటే బెంగ.
అయితే ఒకరోజు ఆ రాజసభకు ఒక ముని వచ్చిండు. రాజు తన బాధనంతా ఆ మునికి చెప్పిండు. ఆ ముని ఆ రాజుతోని ఒక యాగం చేయించి ఆ ప్రసాదాన్ని తన భార్యలకి ఇమ్మన్నాడు. రాజు ఆ ప్రసాదాన్ని ఆ ముని చెప్పినట్టుగానే తన భార్యలకు సమానంగా పంచిండు. ఏడాది తిరిగేసరికి నలుగురికి నలుగు నలుగురు కొడుకులు పుట్టిండ్రు. నలుగురు కొడుకులు కూడా దబ్బ పండ్లోలే అందంగా ఉన్నారు. ఇంకా పిల్లలు పెద్దగాంగానే రాజు వాళ్ళను గుర్రపు స్వారీ, యుద్ధ విద్యలు, కళలు, వీణ పాడటం అన్నీ నేర్పించిండు. ఆ రాజకుమారుల పేర్లు విజయుడు, భానుడు, రాముడు, చంద్రుడు. ఆ రాజకుమారులు అన్ని విద్యలు గురువులు ఎట్లా చెప్తే అట్లానే నేర్చుకొని మంచి ప్రావీణ్యత సంపాదించిండ్రు. తిరుగులేని వీరులని పేరు తెచ్చుకుండ్రు. పెళ్ళిడికొచ్చిండ్రు. ఇంకా ఆ రాజు ప్రతాపుడు రాజకుమారులకు పెళ్ళిళ్ళు చేయాలనుకున్నాడు. మంత్రికి చెప్పి తన చుట్టుపక్కల రాజ్యాలలోని అందమైన రాజకుమార్తెల చిత్రపటాలు తెప్పించమన్నాడు. మంచి గుణగణాలున్న రాజకన్యలు కావాలని చెప్పిండు. మంత్రి సేనాపతిని ఆదేశించిండు. సేనాని అనేక దేశాలు తిరిగి తిరిగి అందమైన రాజకన్యల చిత్రపటాలు చూసి అందరిలో గుణంలో కూడా ఉత్తమమైనటువంటి నలుగురు రాజకన్యల చిత్రపటాలు తెచ్చిండు. వాటిని రాజుగారికి చూపెట్టిండు. వీరప్రతాపుడు కూడా ఆ రాజకన్యల చిత్రపటాలు చూసి సంతోషించిండు. అవి తీసుకొని పెద్ద భార్య అయిన పద్మిని దగ్గరికి వెళ్ళి ఆ రాజకన్యలలో నీ కొడుక్కి ఎవరిని భార్యగా ఎంపిక చేస్తావో చూడు అన్నాడు. వారందరి వివరాలు గుణగణాలు చెప్పిండు. చాలాసేపు ఆలోచించామే పద్మగంధి అని పేరున్న అమ్మాయి చిత్రపటం తీసుకుంది. మిగిలిన ముగ్గురు రాజకుమార్తెల చిత్రపటాలు తీసుకొని రెండవ భార్య అయినటువంటి కమలిని దగ్గరికి వెళ్ళిండు. ఆ రాజకన్యల వివరాలు గుణగణాలు వర్ణించి చెప్పిండు. అంత విని ఆమె నాలుగవ చిత్రపటం ఏదని అడిగింది. అది పద్మిని తన కొడుకు కొరకు తీసుకుందని చెప్పిండు రాజు. ప్రతాపం రెండవ భార్య కమలిని, మీకు పెద్ద భార్య అంటే ఇష్టమని మంచి అమ్మాయి చిత్రపటాన్ని ఆమెకిచ్చి తక్కువగా ఉన్నవారిని మాకిస్తావా? నా కొడుక్కి పద్మిని తీసుకున్న చిత్రపటంలోని అమ్మాయే కావాలి అని మొండికేసింది. సరేగాని అప్పుడైనా ఒప్పుకుంటావా అని రాజు భార్యను అడగగానే కమలిని సరే అంది. రాజు మళ్ళీ పెద్ద పెద్ద భార్య దగ్గరికి వెళ్ళిండు. ఇందాక నీకు ఇచ్చిన అమ్మాయి కంటే ఈ అమ్మాయి అందంగా ఉంటుంది, గుణంలో కూడా చాలా ఉత్తమరాలు, నీ కొడుక్కి ఈ అమ్మాయిని పెళ్లి చెయ్యి అని ఇంకో చిత్రపటాన్ని ఇచ్చి ఆ మొదటి చిత్రపటాన్ని తీసుకున్నాడు. ఇదంతా చాటుగా విన్న కమలిని దాసి ఆమెకు విషయం చెప్పింది.
పెద్ద భార్య దగ్గర తీసుకున్న చిత్రపటాన్ని తీసుకెళ్ళి కమలినికి ఇచ్చిండు. అయితే ఆమె దానికి ఏమీ సంతోషించక, సర్లేండి మీ పాడుబుద్ధి నాకు అర్థమైందిలేండి, గుణగణాలు అందం కలబోసిన పిల్లని విజయుడికిచ్చి కట్టబెట్టాలని మామూలు పిల్లని మాకు కోడళ్ళుగా చేయాలని చూస్తున్నారు, ఎంతైనా మీకు పెద్ద భార్య కొడుకంటేనే ఇష్టం అని నిష్ఠుర. రాజుగారికి విసుగొచ్చింది. మూడవ భార్య అయిన కుముదిని, నాలుగవ భార్య అయిన మాలినిని కూడా రప్పించి చిత్రపటాలు చూపెట్టిండు. ఎంత నచ్చ చెప్పినా వినకుండా విజయుడు ఒక్కడే మీ కొడుకా, మా పిల్లల్ని కొడుకులు కారా అంటూ రాద్ధాంతం చేయడం మొదలుపెట్టారు. వీరప్రతాపునికి కోపంతో అసహనంతో పిచ్చి పట్టినట్లు అనిపించింది. మీ కొడుకులకు పెళ్లి చేయడం నా వల్ల కాదు, వారికి వారినే నచ్చిన పిల్లను వెతికి పెళ్లి చేసుకోమంటాను అంటూ కోపంగా వెళ్ళిపోయాడు. తర్వాత రోజు కుమారులను రప్పించి వారి తల్లులు చేసిన గోలంతా చెప్పిండు. ఇంకా మీరు పూర్తి విద్యావంతులైనందువల్ల దేశాటనం చేయండి, అనుభవం గడించండి, మీకు నచ్చిన కన్యలను పెండ్లాడండి అని ఆశీర్వదించి కొంత ధనమిచ్చి వారిని పంపించిండు. ఆ నలుగురు రాజకుమారులు కూడా తండ్రి ఇచ్చిన ధనం తీసుకుని నాలుగు వైపులకు వెళ్ళిండ్రు. విజయుడేమో తూర్పు వైపు, రాముడేమో పడమర వైపు, చంద్రుడేమో ఉత్తరం వైపు, భానుడేమో దక్షిణం వైపు వెళ్ళిండ్రు. ఒక సంవత్సరం తర్వాత అందరూ మళ్ళీ అదే ప్లేస్లో కలుసుకోవాలని నిర్ణయం తీసుకొని బయలుదేరిండ్రన్నమాట. ఆ తర్వాత ఆ రాజకుమారులు వాళ్ళు వెళ్ళిన వైపు ఎలా వెళ్ళారు, తండ్రిచ్చిన డబ్బుల్ని ఎలా ఖర్చు పెట్టారు, వాళ్ళ తెలివితేటల వల్ల రాజ్యాన్ని, డబ్బుని, తర్వాత భార్యని ఎలా సంపాదించుకున్నారు, లేకపోతే తెలివి లేక మూర్ఖుల్లాగా ఎన్ని ఇబ్బందులు పడ్డారు, తండ్రి ఇచ్చినటువంటి డబ్బుని ఎలా పోగొట్టుకున్నారు, ఈ వింతలన్నీ కూడా మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. సరేనా? కథ కంచికి మనం ఇంటికి. ఒక్కొక్క రాజకుమారి కథ ఒక్కొక్క సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలాగా ఉంటుంది. మరి ఎదురు చూస్తూ ఉండండి ఆ వీడియో కోసం. బాయ్.